పుల్లబడిన పెరుగును చాలామంది బయటపడేస్తూ ఉంటారు. పుల్లటి పెరుగును కొన్ని రకాల వంటకాల తయారీలో ఉపయోగించడం వల్ల వాటి రుచిని, మృదుత్వాన్ని పెంచవచ్చని చెబుతున్నారు. సాధారణంగా ఇడ్లీ, దోశ పిండిని రాత్రంతా పులియబెట్టడం మనకు అలవాటే. అయితే అప్పటికప్పుడు వీటిని సిద్ధం చేసుకోవాలంటే పుల్లటి పెరుగు, కొన్ని నీళ్లతో పిండి మిశ్రమాన్ని తయారు చేసుకుంటే సరిపోతుంది. తద్వారా ఈ వంటకాలు మెత్తగా, మృదువుగా వస్తాయి. అలాగే రుచిగానూ ఉంటాయి. డోక్లా స్పాంజీ తరహాలో మెత్తగా, మృదువుగా రావాలంటే అందులో సాధారణ పెరుగుకు బదులుగా పుల్లటి పెరుగును జత చేయాలి. తింటూ ఉంటే నోటికి ఒక రకమైన పుల్లదనం తగిలి మరింత రుచిగా ఉంటుంది. ఇక జొన్నపిండి, రాగిపిండి, రవ్వతో అప్పటికప్పుడు దోశలు వేసుకునేవారు నీళ్లతో పాటుగా కాస్త పుల్లటి పెరుగుతో ఈ పిండి మిశ్రమాన్ని కలుపుకుంటే వాటి రుచి పెరుగుతుంది. అలాగే అవి మెత్తగాను వస్తాయి. గ్రేవీ వంటకాల్లో పల్లీలు, నువ్వులు, గసగసాలు, కొబ్బరి తురుము వంటివి వాడడం మనకు తెలిసిందే. అయితే వీటితో పాటు కాస్త పుల్లటి పెరుగును కూడా వేస్తే కూర ఇట్టే నోరూరిస్తుంది. గ్రేవీ మరింత చిక్కగా ఉంటుంది. పుల్లటి పెరుగుతోనూ రుచికరమైన పెరుగన్నం తయారు చేసుకోవచ్చు. అయితే పులుపుదనం నోటికి తగలకూడదు అంటే తాలింపు పెడితే సరి. ఇక బ్రెడ్, ఇతర బేకింగ్ వంటకాలు తయారు చేసే క్రమంలో పిండిని పులియబెట్టడానికి ఈస్ట్ కలుపుతూ ఉంటాం. దీనికి బదులుగా కాస్త పుల్లటి పెరుగును వాడితే అందులోని ప్రోబయోటిక్ సమ్మేళనాలు పొట్ట ఆరోగ్యాన్ని పెంచుతాయి. ఇక జీర్ణ వ్యవస్థ పనితీరును కూడా మెరుగుపరుస్తాయి. ఇక French fries, chicken wings, salads వంటివి క్రీమ్ చీజ్లో ముంచుకొని తినడం చాలా మందికి ఇష్టం. అయితే దీని తయారీలో కొద్దిగా పుల్లటి పెరుగును వాడితే నోటికి పుల్ల పుల్లగా తగులుతుంది, మరింత రుచికరంగానూ ఉంటుంది. ఇక మజ్జిగ చారు, dahi vada కాస్త పుల్లబడిన పెరుగును ఉపయోగిస్తే రుచి బాగుంటుంది.